ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారండి? మీ అందరికీ ఆరోగ్యాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని ఆ సాయినాథుని ఎప్పుడు సదా ప్రార్థిస్తూ ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. అయితే ఈరోజు బాబా గారు ఎటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారో ఒక్కసారి చూద్దామండి. బిడ్డ, కళ్ళు మూసుకుని ఒక అంకెనైతే నీ యొక్క చూపుడు వేలునైతే పెట్టు తల్లి. ఆ తర్వాత ఏం జరుగుతుందో చూడు, జరగబోయే అద్భుతాన్ని చూడు. ఎందుకు అంటే ఇది హనుమంతుల వారి తీర్పు. హనుమంతుల వారు ఒక్కసారి తీర్పు ఇచ్చేశారు అంటే ఇక నీ జీవితం అనేది మొత్తం కూడా మారిపోబోతుంది. నీ జాతకం మొత్తం ఈరోజు హనుమంతుల వారి గుప్పెట్లో అయితే ఉంది. నీకు విప్పి చూపించబోతున్నారు, విప్పి నీ ముందు ఉంచబోతున్నారు. నీ చూపుడు వేలుతో నీ తలరాతను మార్చబోతున్నారు తల్లి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి రెండు అంకెల్లో కళ్ళు మూసుకుని ఏదో ఒక అంకెనైతే నువ్వు నీ చూపుడు వేలుతో నువ్వు ఉంచి నీ భవిష్యత్తుని నీ చూపుడు వేలుతో నువ్వే నిర్ధారించుకో, నువ్వే మార్చేసుకో, అసలు ఏం జరుగుతుందో కూడా తెలుసుకో. కానీ ఇక్కడ ఒక విషయం చెప్పి తీరాలి తల్లి. బిడ్డ, కళ్ళు మూసుకుని ఈ రెండు అంకెల మీద ఏదో ఒక అంకె మీద నీ చూపుడు వేలును పెట్టి ఆ తర్వాత నువ్వు కళ్ళైతే తెరువు. కానీ చూపుడు వేలు మాత్రం నువ్వు ఎక్కడైతే తాకావో అక్కడే ఉంచు, ఆ అంకె మీదే ఎలాగే పెట్టి ఉంచు. మొత్తం కూడా వినాల్సి ఉంటుంది. మరి ఈ పూర్తి జాతకం కూడా నువ్వు తెలుసుకోగలుగుతావు. అలాగే నీ జీవితంలో రాబోతున్నటువంటి ఎటువంటి మార్పులు, అలాగే జరగబోతున్నటువంటి మార్పులు, ఎలాంటి పరిణామాలు ఎదుర్కోబోతున్నావు, అదృష్టం కలిసి వస్తుందా లేదంటే నష్టం వస్తుందా, లాభమా కష్టమా, కన్నీళ్ళ ఆనందమా, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు హనుమంతుల వారైతే నీకు నీ ముందైతే గుట్టు విప్పబోతున్నారు. కాబట్టి జాగ్రత్తగా విను తల్లి, ఏమాత్రం కూడా నిర్లక్ష్యం అయితే చేయొద్దు తల్లి. ఎందుకు అంటే ఇది నీ జీవితం, నీ జీవితానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క గట్టు గుట్టు రట్టు చేయడానికి కూడా ఈరోజు నీ ముందు రట్టు కాబోతుంది మరి అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. అసలు మన బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారు, హనుమంతుల వారు ఏం తీర్పు ఇవ్వాలనుకుంటున్నారు, ఈ రెండు అంకెల్లో దాగి ఉన్నటువంటి మర్మం ఏంటి, మన భవిష్యత్తు ఏంటి, రాబోయే రోజుల్లో మనకు ఎలా ఉండబోతుంది, ఇలా ప్రతి ఒక్కటి కూడా మనం ఈ రోజు అయితే తెలుసుకోబోతున్నామండి. కాబట్టి ఈ వీడియో అయితే ఖచ్చితంగా చివరి వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలా చూస్తేనే కానీ మనకు బాబాగారు ఏం చెప్తున్నారు అనేది మనకు ఇప్పుడు అయితే అర్థమవుతుందండి. అలాగే నా వీడియోస్ ఏమైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే సబ్స్క్రైబ్ బటన్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల ఏమైంది అంటే నా యొక్క వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ నోటిఫికేషన్ రూపంలో అయితే మీ ముందుకైతే వస్తాయి. దానివల్ల ఏంటంటే ఇవి చాలామంది సాయి భక్తులకి షేర్ చేయడం వల్ల మీకు ఎవరో ఒకరికన్నా సరే వీటి వల్ల ఉపయోగం అయితే ఉంటుంది అని చెప్పేసి నేను బాబాగారు నా నోట పలికించే ఈ మాటలు అందరు ఎవరో ఒకరికైనా సరే ఉపయోగపడతాయన్న చిన్న ఆశ ఉంది నాది. కాబట్టి నన్ను సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపిస్తే ఇంకా మీకు మరింత మంచి ఏదైనటువంటి కంటెంట్ అయితే నేను తీసుకొచ్చి మీ ముందైతే పెడతానండి. మీ సపోర్ట్ నాకు ఇలాగే ఎల్లప్పుడూ కూడా ఉండాలని దేవుని కోరుకుంటున్నాను. అలాగే మీరు చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే వీడియో చూడడం అయితే మొదలుపెట్టండి. మన వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ సపోర్ట్ నాకు అందివ్వండి, దానికన్నా నాకు ఇంకేం అవసరం లేదు. ఎందుకంటే రాబోయే రోజుల్లో బాబాగారు మరిన్ని అద్భుతాలు వంటివి మన కోసం తీసుకురావడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి అవి ఏమీ కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అనేది బాబాగారు చెప్తున్నారు. కాబట్టి సరే, ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఎవరైతే ఈ యొక్క అంకెలను తాకి, ఈ రెండు అంకెలను తాకి హనుమంతుల వారిని నమస్కరించుకుంటారో వారికి భవిష్యత్తు ఎలా ఉండబోతుందన్నది ఈరోజు హనుమంతుల వారు బయట పెట్టబోతున్నారు. మీకు ఏం జరుగుతుంది, ఎలాంటి పరిస్థితిని మీరు ఎదుర్కోబోతున్నారు, ఎలాంటి అదృష్టాలు మీకు రాబోతున్నాయి, ఎలాంటి అవకాశాలు రాబోతున్నాయి, ఆర్థిక పరంగా మీకు ఎలా కలిసి వస్తుంది, సంతాన పరంగా ఎలా కలిసి వస్తుంది, కుటుంబ పరంగా ఎలా కలిసి వస్తుంది, వ్యాపార పరంగా ఎలా కలిసి వస్తుంది, మీ ఆరోగ్యం పట్ల ఎలా ఉండాలి, ప్రతి ఒక్క రహస్యము కూడా ఈ రోజైతే బయటపడుతుంది తల్లి. కాబట్టి జాగ్రత్తగా వినుబిడ్డ. ఈరోజు హనుమంతుల వారు తీర్పు అయితే ఇచ్చేశారు. నీ పూర్తి భవిష్యత్తు కూడా బయటపడింది. ఇక దీని నుంచి నువ్వు ఎవ్వరివి తప్పించుకోలేరు. ఎప్పుడూ కూడా నువ్వు తప్పించుకోలేవు తల్లి. చూడకపోతే నువ్వే నష్టపోతావు. జాగ్రత్తగా హనుమంతుల వారు ఏం చెప్తున్నారో తెలుసుకో తల్లి. నీ పూర్తి జాతకం ఎలా ఉండబోతుందో, నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో, నీకు ఏ ఏ విషయాల్లో నువ్వు జాగ్రత్త పడాలో అనేది ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ పూసగుచ్చినట్టయితే మన హనుమంతుల వారైతే నీకు చెప్పారు. ఎందుకంటే నీ జీవితమే ఈరోజు ఇక్కడ ఉంది. ముందుగా ఒకటో అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితం ఇలాగే ఉండబోతుంది. హనుమంతుల వారు ఇలా తీర్పిచ్చారు. కాబట్టి జాగ్రత్తగా ఇక నీ గురించి చెప్పాలి అంటే, ఒకటో నెంబర్ తాకినటువంటి బిడ్డ ఎవరైతే ఉన్నారో వారు రాబోయే వాటి గురించి ఎక్కువ ఆలోచనలు అయితే చేస్తూ ఉంటారంట. అలాగే వ్యక్తులు కూడా ఆత్మవిశ్వాసాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. కాబట్టి నీ జీవితంలో విజయాలు సాధించే అవకాశమే ఎక్కువగా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చండి. అలాగే నువ్వు చేసే పనులను మనసు పెట్టి చేస్తావు కాబట్టి నీ క్రమశిక్షణతో కూడి ఉంటావు, నిజాయితీతో ఉంటావు. నీ జీవితాల్లో పనుల గురించి, నీ పద్ధతి గురించి ఒక ఆచరణీయమైనటువంటి, నమ్మదగినటువంటి మరియు తీవ్రంగా ఆలోచింపచేసే వ్యక్తిగా నువ్వు ఉంటావు తల్లి.
అయితే నువ్వు మాత్రం కొన్ని పరిమితులను మించిపోతున్నావని చెప్తున్నారు. అలాగే నువ్వు చాలా స్థిరంగా ఉంటావట. నీ సహనాన్ని పరీక్షిస్తే ఆ సమయంలో చాలా వాదన మరియు దూకుడుగా మారిపోతూ ఉంటావంట. అయితే ఎవరైనా సరే రెచ్చగొట్టినప్పుడు కొంచెం దూకుడుగా ప్రవర్తిస్తూ ఉంటావంట. అలా అయితే అక్కడ అబ్బాయిలు అయితే నిర్లక్ష్యంగా అస్సలు ఉండరు, చాలా బాధ్యతగా వ్యవహరిస్తారని చెప్పుకోవాలి. ఇక జీవితంలో నిర్ణయాలు తీసుకోవడానికి నీకు కావాల్సిన సమయాన్ని నువ్వు తీసుకుంటావు. కొన్నిసార్లు అయితే నువ్వు ఏ విషయాన్ని కూడా అంత సులువుగా ఒప్పుకోవు తల్లి. ఈ క్రమంలో నువ్వు ఏంటంటే ఎదురయ్యే ప్రతి వాటి సమస్యలోని ఒక భావనను వ్యక్తం చేయడానికి కొంచెం సమయాన్ని అయితే తీసుకుని ఉంటావు. ఏది ఉన్నా ఉన్నట్టుగా చెప్తావు, ఏది ఉన్నా సరే అది ఉన్నట్టుగా చెప్పలేవు. అలాగే కొద్ది పరిస్థితుల్లో అయితే నువ్వు సమయం తీసుకుని చెప్తూ ఉంటావు. కొన్ని పరిస్థితుల్లో కొన్ని ఒప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఈ నిర్ణయం సరైందా కాదా అని నిన్ను ఎవరైనా సరే అడిగినప్పుడు, నీ మనసుకు అనిపించినప్పుడు వెంటనే సమాధానం అయితే నువ్వు చెప్పలేవు తల్లి. కొంచెం సమయాన్ని అయితే తీసుకుని ఆ తర్వాత ఒక నిర్ణయాన్ని చెప్తూ ఉంటావు. వెంటనే ఈ విషయాన్ని కూడా ఎవ్వరూ చెప్పలేవు. ఇక నీ జీవితంలో బాగా కూడా అనుభవాన్ని కలిగి ఉంటావు. ఒక సుఖవంతమైనటువంటి జీవితాన్ని, సౌకర్యవంతమైన జీవితాన్ని గడపాలని నువ్వు అనుకుంటావు. అలాగే ఎంత చక్కగా మాట్లాడుతున్నావు, ఎంత నాయకత్వ లక్షణాలు అనేవి నీలో అధికంగా ఉన్నాయి తల్లి. నలుగురు కూడా నీ వెంట ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటారు. రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం అయితే నీకు చాలా అద్భుతంగా ఉంది. అయితే రాజకీయ రంగంలో కనుక అడుగు పెట్టావు అంటే నిన్ను ఎవ్వరు కూడా ఢీకొట్టలేరు, ఉన్నత స్థానాన్ని చేరుకుంటావు. అలాగే ఉన్నత వర్గాల వారికి కూడా నువ్వు దూరం అవుతావు అన్న స్థాయికి కూడా నువ్వు చేరుకున్నప్పుడు ఆ యొక్క సామాన్యులకి దూరం చేసుకుంటారు. ఏ రంగంలో అయినా సరే నువ్వు నాయకుల్లాగానే, నాయకురాలుగానే, నాయకుడిగానే ఉంటావు. ఏ విషయంలోనైనా సరే ముందడుగు అయితే వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తావు. అలాంటి ఆలోచనలు నీలో ఉంటాయి తల్లి. ఎవరైనా సరే నీతో ఇట్టే కలిసిపోతారు. ఎక్కువ ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు తల్లి. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ ఉంటావు. ఎంతో ఉన్నత స్థితి సాధించిన మరింత పురోగతి అయితే సాధించాలన్న తపనతో నువ్వు నిరంతరము కూడా కష్టపడుతూనే ఉంటావు. ఒక్క నిమిషం కూడా నువ్వు వృధాగా ఊరికే విడిచిపెట్టవు. అలాగే ఏదో ఒక పని చేస్తూ అయితే ఉంటావు, ఏదో ఒక గుర్తింపు తెచ్చుకుంటూనే ఉంటావు. నలుగురితో నువ్వు మంచిగా ఉంటూనే ఉంటావు. అంటే నీ వెంట ఒక 10 మంది ఎప్పుడూ కూడా నడుస్తూ ఉంటారు. ఇది నీకు ఒక ఇష్టం అన్నట్లు అభివృద్ధి సాధించాలనే తపన యొక్క సుఖ సంతోషాలు కూడా ఒక్కొక్కసారి జీవితం అన్నది దూరం అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఎందుకంటే ఎంతసేపు కష్టమని, అంతసేపు ఏదో సాధించాలని, ఎప్పుడూ తిరుగుతూ ఉండటం ఉంటే నువ్వు సుఖ సంతోషాలను అయితే కోల్పోతావు తల్లి. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటావు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు సంపాదిస్తూ ఉంటావు. అయితే నిన్ను భయపెట్టి లొంగ తీసుకోవడం దాదాపు కూడా అసాధ్యమే. ఏ వ్యక్తులకైనా కూడా భయపడవు, ఎక్కడా కూడా లొంగవు. నీ మనసుకు అనిపించిందే నువ్వు చేసి తీరతావు. ఎదుటి వాళ్ళు భయపెట్టినా అలాగే బెదిరించినా ప్రలోభ పెట్టినా సరే, లొంగ తీసుకోవాలనుకున్నా సరే, ఏది చేసినా కూడా వారి పప్పులు నీ దగ్గరైతే ఉడకవు తల్లి. కేవలం ప్రేమ లేదా స్నేహభావంతో మాత్రమే మాట వింటావు. స్నేహానికి ప్రేమకు మాత్రమే లొంగుతావు, ఇంకా దేనికి కూడా లొంగవు. ఇక నీ జీవితంలో ఏ వ్యక్తులు, సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు, స్త్రీల వలన ఎక్కువగా నష్టపోతూ ఉంటావు. నువ్వు ఏ జీవితంలో నీ జీవితంలో ఎటువంటి కొనుగోలు చేసిన ఆస్తుల్లో కూడా చిక్కులైతే ఎదురవుతాయి. అయినా వదిలేసిన బాధ్యతలను నీ తల మీద మళ్ళీ పడతాయి. బాధ్యతలను కష్టించి తీసుకున్న తర్వాత సొంత వాళ్ళు అయినటం వల్ల మరిన్ని సమస్యలు అయితే నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే నీ జీవితం అనేది కష్టాల కడల్లో తేలుతూ ఉంటుంది. కాబట్టి నువ్వు దాన్ని ఎదుర్కొనేలా అవకాశం అయితే ఉంది. అయితే వ్యక్తుల కారణంగా నువ్వు విసిగిపోతావు తల్లి. జీవితంపై విరక్తి అయితే నీకు కలుగుతుంది. ఆ సమయంలో నీకు ఓదార్పు అనేది వస్తుంది. నీ చుట్టూ ఉండే కొందరు నీకు అండగా ఉండడం వల్ల, వారి చేయూత వల్ల నీకు ధైర్యం అనేది పెరుగుతుంది. అలాగే నీకు నేనున్నాను అంటూ ఒక మంచి శక్తిని, బలాన్ని వారిస్తారు. దానితో నీ యొక్క శక్తి మరింత పెరుగుతూ ఉంటుంది. నీకు ఆ శక్తిలో జీవితంతో మరింత ముందడుగు వేస్తావు. అయితే అక్కడ నీ ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే అస్సలు తట్టుకోలేవు తల్లి. వారు ఎవరైనా సరే అయిపోని, వాళ్ళ విషయంలోనైనా సరే, వేరే వాళ్ళ విషయమైనా సరే, స్వయం నిర్ణయాన్ని నువ్వే తీసుకుంటావు. సమాజంలో నీకంటూ ఒక గుర్తింపు కావాలని ఆశిస్తావు. నీకు ఏ పని అప్పగించినా సరే ఎంతో చాకచక్యంగా, ఎంతో తెలివితేటలతో ఆ యొక్క పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతావు. ఇంకొకటి ఏంటి అంటే నీకు చాలా లౌక్యం అనేది తెలుసు తల్లి. ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడితే ఆ వ్యక్తుల్ని నీ వైపు తిప్పుకోవచ్చు, ఆ పని చేస్తారు అనేది నీకు చాలా చక్కగా తెలుస్తుంది. ఎవరితోనైనా సరే నువ్వు సులభంగా కలిసిపోతావు. మంచి వాక్చాతుర్యం కలిగి ఉంటావు. ఎలాంటి వ్యక్తులనైనా సరే నువ్వు నడిపించగలుగుతావు. అలాగే స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం అన్నీ కూడా ఉంటాయి. గొప్పగా జీవించాలనే కోరిక మరీ ఎక్కువగా ఉంటుంది. నలుగురిలో గొప్పగా ఉండాలి, పేరు తెచ్చుకోవాలి అన్న ఆకాంక్ష అనేది నీకైతే ఎక్కువ ఉంటుంది. ఎప్పుడూ కూడా నీకు ఓటమిని అంగీకరించవు. అలాగే ఏ విషయంలోనైనా సరే నిరాశ చెందవు. ఇప్పుడు విజయపదంలో నడవడానికి ఇష్టపడతావు.
అలాగే ఆవేశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది నీకు కాస్త నష్టదాయకంగా మారుతుందని చెప్పవచ్చు. దీనివల్ల అనుకోకుండా అనేక చిక్కులైతే నీకు తెచ్చుకోగలుగుతావు. కాబట్టి ఎలాంటి బాధ్యతలు తన నెత్తి మీద పెట్టుకుని చిరకాలం బాధపడుతూనే ఉంటావు. కాబట్టి నీ అభిమానం దురభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా నీపైనే ఉందని తెలుసుకో తల్లి. అయితే నీ కోపం ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది కదా, మరి తన కోపమే తన శత్రువు అనే ఒక సామెత నీకు బాగా తెలుసా? అది నీకు సరిపోతుంది తల్లి. మరి ఈ కోపం వల్ల నువ్వు చాలా నష్టపోతావు. కాబట్టి నీ కోపాన్ని నువ్వు అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయి తల్లి. లేదు అంటే నువ్వు జీవితంలో చాలా నష్టపోతావు తల్లి. తర్వాత నువ్వు ఎంత బాధపడినా సరే నీకైతే ప్రయోజనం ఉండదు. ఇప్పటి నుంచి నువ్వు కోపాన్ని అనేది కంట్రోల్లో పెట్టుకొని, కోపాన్ని అదుపులో పెట్టుకుని చేయడానికి ప్రయత్నం చేయి తల్లి. అప్పుడప్పుడు కూడా తమ చీటికి మాటికి ఎదుటి వ్యక్తుల మీద కోపాన్ని అయితే ప్రదర్శించకు. ఇకపోతే నీకు ఒక విచిత్రమైనటువంటి గుణం కూడా ఉంది తల్లి. అదేంటో చెప్పనా? ఎవ్వరికీ నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుకుతూ ఉంటావు. ఎదుటివారి తప్పులను పట్టడం న్యాయం పేరుతో ఇతరులను నిందిస్తూ గిలికజ్జాలు పెట్టుకుంటూ ఉంటావు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా సరే నువ్వు క్షమిస్తావు. అలాగే మోసం చేసే గుణం అలాంటి వాళ్ళు ఉంటే నీకు అస్సలు పడదు. పెట్టుబడి వ్యాపారం విషయంలో 1కి 2 సార్లు అయితే నువ్వు ఆలోచించి ముందడుగైతే వేస్తావు తల్లి. అంటే ఏది కూడా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేస్తావు. 1కి 10 సార్లు ఆలోచిస్తావు. దీనివల్ల నీకు ఆర్థికంగా లాభాలు బాగా చేకూరుతాయి. ఇక నీకు ఏకాగ్రత ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే ఒక పని అనుకుంటే ఆ పని పూర్తి చేసే వరకు అంకిత భావంతో పనిచేస్తావు. ఇంకా అప్పుడు ఆ సమయంలో నిద్రాహారాలు కూడా నువ్వు మానేస్తావు తల్లి. అంత అద్భుతంగా పనిచేస్తావు. అయితే ఇంత క్రమశిక్షణ నీలో ఉంటుంది. క్రమశిక్షణగా ఉండే వాళ్ళనే కూడా నువ్వు ఎప్పుడూ ఇష్టపడుతూ ఉంటావు. ప్రతి పని సకాలంలో పూర్తి చేసేలా అన్నీ కూడా సిద్ధం చేసుకుని అవి పూర్తయ్యే వరకు నువ్వు నిద్రపోవు. అలాగే నీ జీవితంలో విజయాలు సాధించడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇక నువ్వు ఏంటంటే కృషి మరియు అంకిత భావం కలిగి ఉంటావు. సహజంగా ఎవరితోనూ వాదనలకు దిగవు. ఒకవేళ ఎవరితోనైనా నీ యొక్క సహనాన్ని పరీక్షిస్తే అమీ తుమి తేల్చేదాకా నువ్వు వదిలిపెట్టవు. జీవితంలో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలన్నా సరే నీ కుటుంబ సభ్యులు జీవితం కూడా దృష్టిలో పెట్టుకుని వారి జీవితం ఎలా ఉంటుంది, నా కుటుంబం సంతోషం, అలాగే కష్టపడి పనిచేయడానికి నీ యొక్క కుటుంబ సంతోషానికి కష్టపడి పనిచేయడానికి కూడా నువ్వు వెనకాడవు అన్నట్లు ప్రతి ఒక్క విషయం కూడా ఆచితూచి వ్యవహరిస్తూ ఉంటావు. అయితే ఇది ఎంతో స్వచ్ఛమైన హృదయం కలిగి ఉంటావు. స్వచ్ఛమైన ప్రేమ ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేస్తూ ఉంటావు. మనసులో ఒకటి చెప్పి బయట ఒకటి అలా అయితే నువ్వు ఉండవు. నైతిక విలువలు చాలా ఉంటాయి నీకు. నువ్వు దృఢమైనటువంటి మనస్తత్వం కలిగి దానిలా ఉంటావు. అలాగే ఆత్మవిశ్వాసంతో ముందుకైతే నువ్వు సాగిపోతావు తల్లి. ఎలాగైనా సరే ప్రవర్తించినా సరే నీకు చెప్పిన రహస్యాలను వీలైనంత వరకు రహస్యంగానే ఉంచడానికి ప్రయత్నిస్తావు. ఎవ్వరికీ కూడా అలాగే మూడో వ్యక్తికి కూడా నువ్వు తెలియజేయకుండా అది నీలోనే దాచుకుంటావు. అలాగే ఎక్కడైనా సరే నువ్వు విజేతగా నిలవాలి అంటే అని అనుకుంటావు. ఎవరైనా సరే ఒక మంచి వ్యక్తి అని తెలిస్తే ఆ వ్యక్తిని మద్దతు ఇవ్వడానికి నువ్వు ఎంత దూరమైనా వెళ్తావు, సిద్ధంగా ఉంటావు. పొరపాట్లను కూడా సులభంగా ప్రేమలో అయితే నువ్వు పడవు తల్లి. నువ్వు వాళ్ళ మనసులో మాటను నిలబెట్టుకోవడానికి చాలా సమయం పడుతుంది. ఇష్టమైన వ్యక్తుల కోసం ఎన్ని కష్టాలు వచ్చినా అలా నిలబడిపోతావు తల్లి. వారు బలంగా నమ్మిన వాటి కోసం పోరాటం చేస్తూనే ఉంటావు. ఎక్కడి దాకైనా సరే వెళ్తావు. వ్యక్తిగత లక్షణాలు పరంగా చూస్తే అందరితో మంచిగా ఉంటావు తల్లి. పనిలో నిజాయితీగా ఉంటావు, క్రమశిక్షణతో ఉంటావు. ఎదుటివారిలో ఎప్పుడూ కూడా నువ్వు కోపం అనేది పెట్టుకోవు. ఒకవేళ నీ కోపం వచ్చినా కూడా అది వెంటనే చల్లారిపోతుంది. కోపం తగ్గగానే నీ అంతట నువ్వే వెళ్ళి వాళ్ళని మామూలుగా పలకరిస్తూ ఉంటావు. కాబట్టి నీ జీవితంలో నీకు శత్రువులు కూడా చాలా తక్కువగా ఉంటారు. అయితే ఈ 2025వ సంవత్సరం నీకు బాగా కలిసి వచ్చిందని హనుమంతుల వారైతే చెప్తున్నారు. మరి నువ్వు ఏదైతే ఉద్యోగం చేస్తున్నావో అందులో ప్రమోషన్లు వస్తాయటమ్మా. నీ జీతం కూడా పెరిగే అవకాశం కూడా ఉంది. నీ తోటి అధికారులు, పై అధికారులు అందరూ కూడా నీకు సానుకూలంగా మారుతారు. నువ్వు ఏమి కావాలి అన్నా సరే ఆ సమయంలో నీకు అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరంలో ఏదైనా సరే నువ్వు కొంటావు తల్లి. నీకు రావాల్సిన పూర్వీకుల ఆస్తులు, ఆస్తిపాస్తులు అన్నీ కూడా నీకు అందుతాయి. అలాగే నువ్వు ఎవరికైనా సరే ఏదైనా డబ్బు ఇచ్చి ఉంటే అది ఎన్నాళ్ళుగా రాకుండా ఉంటే అది కూడా ఇప్పుడు ఈ సమయంలో తిరిగి అయితే నీ దగ్గరికి వస్తుంది. నీ కుటుంబంతో ఎంతో సంతోషంగా ఉంటావు. అలాగే ఆరోగ్యం కూడా ఎంతో బాగుంటుంది. నీకు అన్ని విధాలుగా కూడా కలిసి రావడం అనేది ఏ పనైనా అసలు మొదలుపెట్టినప్పుడు, కొత్త ప్రారంభం చేసేటప్పుడు ఆదివారం కానీ సోమవారం కానీ ఈ రోజుల్లో మొదలు పెడితే నీకు అంతా కూడా మంచిగా జరుగుతుంది తల్లి అని మన హనుమంతుల వారైతే మనకి చెప్తున్నారు తల్లి. అలా ఏదైనా సరే పని మీద వెళ్ళేటప్పుడు కాసింత తీపిని తిని వెళ్ళమంటారు. కాబట్టి ఈ రకంగా చూస్తే మొదటి అంకెను తాకినటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారికి ఈ 2025వ సంవత్సరం జీవితం చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇక రెండవ అంకెను తాకినటువంటి బిడ్డ ఎవరైతే ఉన్నారో వారి జాతకం ఇక్కడ తెలుసుకోవాలి తేలాల్సిందే. మరి ఇక రెండవ అంకె ఎవరైతే ఉన్నారో వాళ్ళ జాతకం ఏంటంటే ఒకసారి దానికోసం మన హనుమంతుల వారు ఏం చెప్పారో ఒకసారి విందామండి. బిడ్డ ఎవరైతే రెండవ అంకెను తాకారో వారి గురించి నీకు తెలియని కొన్ని పూర్తి విషయాలు ఈరోజు కొన్ని విషయాలు అయితే తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే రూపాయి ఖర్చు లేకుండా నీ జీవితాన్ని పూర్తిగా హనుమంతుల వారు నీ చేతిలో ఉంచబోతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకు తల్లి. అలాగే నీ జాతకం, నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ఈ 2025 సంవత్సరంలో నీకు ఎలా ఉండబోతుంది, పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, నీ స్వభావం ఏంటి, అలాగే నీ గుణగణాలు గురించి అన్నీ కూడా ఈరోజు హనుమంతుల వారైతే నీ ముందుకైతే ఉంచబోతున్నారు తల్లి.
బట్టబయలు చేయబోతున్నారు. కాబట్టి నువ్వు జాగ్రత్తగా విను తల్లి. ఈ రెండవ అంకెలను తాకిన, ఈ రెండవ అంకెను తాకినటువంటి బిడ్డ ఎవరైతే ఉన్నారో వారు 2024 సంవత్సరంలో ఎన్నో కష్ట నష్టాలు అనుభవించారు, బాధలను అనుభవిస్తూనే ఉన్నారు. దానికి కారణం ఏంటి అంటే శని భగవానుడు. శని దోషం వలన ఏర్పడినటువంటి దోషం కారణంగా ఎన్నో రకాల కష్టాలను మీరు అనుభవిస్తూ వచ్చారు. 2024 సంవత్సరంలో ఎన్నో బాధలను అనుభవించారు. 2024 సంవత్సరంలో ఎన్నో కష్టాలు అనుభవించారు. డబ్బు కష్టాలు, అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటేంటి, చాలా చాలా సమస్యలతో నువ్వు అనుభవిస్తూనే ఉన్నావు. దీనికి కారణం ఏంటి అంటే నీకు శనిదశ నడవడం. కానీ ఈ శని అనుగ్రహం వల్ల, అనుగ్రహం మీ మీద లేకపోవడం వల్ల కానీ, అలాగే శని ఆగ్రహానికి మీరు గురవడం వల్ల కానీ, శని భగవానికి మీరు చేసేటువంటి పనులైతే నచ్చకపోవడం కానీ, ఏదో ఒక పనులు చేసి మీరు శనికి ఆగ్రహం తెప్పించడం, ఇలాగా బాధపడాల్సి వస్తుంది మీరు. అయితే ఇక బాధపడాల్సిన పని అయితే లేదు. ఎందుకు అంటే ఈ 2025 మొత్తం కూడా పూర్తిగా నీకు కలిసి రాబోతుంది తల్లి. ఇన్నాళ్ళు కూడా నువ్వు అనుభవించినటువంటి కష్టాలు తొలగిపోయి నీ జీవితంలో ఒక అదృష్టం అయితే రాబోతుంది తల్లి. కాబట్టి 2025 సంవత్సరాన్ని అస్సలు వృధా చేసుకోకు. ఈ సంవత్సరం నీకు బాగా కలిసి రాబోతుంది. ఎంతో అదృష్టంతో పాటు ఈ 2025లో కొన్ని దురదృష్టాలను కూడా కలగలుగుతున్నాయి. జాగ్రత్త. డబ్బు పరంగా చూసుకుంటే మాత్రం నీ అంత అదృష్టవంతురాలైతే ఎవ్వరూ లేరని చెప్పుకోవాలి తల్లి. నీ ఆస్తిపాస్తులు అన్నీ కూడా రెట్టింపు అయితే అవుతాయి. వారసత్వపు ఆస్తులు బాగా కలిసి వస్తాయి. కానీ ఆరోగ్య విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు అయితే నువ్వు తప్పనిసరిగా తీసుకోవాలి తల్లి. ఇక 2025 సంవత్సరంలో నీ ఆరోగ్య పరిస్థితి చూసుకుంటే, ఇక ఈ 2020 సంవత్సరంలో నీ ఆరోగ్య పరిస్థితి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అయితే ఆసన్నమైంది తల్లి. అలాగే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉన్నాయి. తినే ఆహారంలో కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. ఇక ఐశ్వర్యం ప్రకారం చూసుకుంటే నీ అదృష్టవంతురాలు ఎవ్వరూ ఉండరు. నీ చుట్టూ కూడా ఎక్కువ శత్రువులు ఉంటారు. కాబట్టి ఎవరిని అంత సులభంగా నమ్మకు. నువ్వు నమ్మినటువంటి వ్యక్తులే నిన్ను మోసం చేసే అవకాశం అయితే ఉంది. నువ్వు చాలా సులభంగా మోసపోతావు తల్లి. కాబట్టి ఈ 2025 సంవత్సరం ఆర్థికంగా చాలా మెరుగుపడుతుంది. నువ్వైతే ఉన్నత స్థానానికైతే వెళ్తావు తల్లి. ఇతరుల మాట అస్సలు వినకు తల్లి. నీకు నువ్వే ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ముందుకైతే వెళ్ళు. ఇక నీకు మనుషుల పట్ల ఎక్కువ ప్రేమ ఉంటుంది, అభిమానం కూడా ఉంటుంది. నీ మనసు వెన్నలాంటి తల్లి. దేవుడిపైన కూడా నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఇక నిన్ను చూస్తే కష్టపడే వ్యక్తులు అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టం. అంటే నువ్వు కూడా చాలా కష్టపడుతూ పైకి ఎదిగిన వ్యక్తివి కాబట్టి చాలా తెలివైన వ్యక్తివిగా నీ యొక్క జీవితం చాలా మలుపులు చూసావు కాబట్టి నీకు ఇది బాగా అర్థమవుతుంది. నీ మాటలతో ఎవరైనా సరే సులభంగా మార్చగలుగుతావు. అయితే కొన్ని కొన్నిసార్లు నీకు మంచి వ్యక్తిత్వం కూడా నీకు నష్టాన్ని అయితే కలిగిస్తుంది. నీ చుట్టూ ఎక్కువ శత్రువులు ఉంటారు కదా, అలా బాగా ఎదగాలి అంటే ప్రతి శనివారం రోజున నువ్వు హనుమాన్ చాలీసా అనేది పఠించావని హనుమంతుల వారైతే చెప్తున్నారు తల్లి. మరియు ప్రతి గురువారం నాడు బాబా గుడికి వెళ్ళి ఒక్కసారి నీ బాబాకు ఏదైనా సరే ఒక తీపినైతే సమర్పించమని చెప్తున్నారు బిడ్డ. అయితే నువ్వు ఏ పని చేస్తున్నా సరే, ఏ ఉద్యోగం చేస్తున్నా సరే, ఏ వ్యాపారం చేస్తున్నా సరే నీ లక్ష్యాన్ని గురిగా పెట్టుకుని దాన్ని పూర్తి చేయడానికే నువ్వు సాధించడానికే నువ్వు పోరాడుతావు తల్లి. ఎదుటివారు ఏదైనా సరే సమస్య వచ్చిందంటే దాన్ని సులభంగా పరిష్కరిస్తావు. అలాగే నువ్వు ఏదైనా సరే పొరపాటు తప్పు చేస్తే నీ తప్పును నువ్వు సరిదిద్దుకుంటావు. ఆ తప్పు మళ్ళీ మళ్ళీ జరగకుండా చూసుకుంటావు తల్లి. అలాగే నీ స్నేహితులను కూడా ఎక్కువ గౌరవిస్తావు. నీ జీవిత భాగస్వామిని ఎంచుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఎంచుకుంటావు. ఉన్న జీవిత భాగస్వామితో చాలా ప్రేమగా, అభిమానంగా చాలా విలువనైతే ఇస్తావు వారికి. అలా అయితే నీ అంత పట్టుదల వ్యక్తులు ఇంకొకరు అయితే ఉండరని చెప్పాలి. ఇంకొకసారి మాత్రం తొందరపాటు నిర్ణయాల వల్ల చాలా కష్టాలు అయితే తెచ్చుకుంటూ ఉంటుంటారు. కాబట్టి ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకోవాలంటే ఒకటికి 10 సార్లు అయితే ఆలోచించి ఆలోచించి తల్లి. ఇక నువ్వు చేసే వ్యాపారంలో బాగా స్థిరపడతావు. సమాజంలో నీకు మంచి పేరు అయితే పొందుతావు. నీకు వ్యాపారం కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. ఇక నువ్వు ఎప్పుడూ కూడా ఏది దాచిపెట్టావు అన్నట్లు ఏది దాచిపెట్టకుండా నిష్కల్మషంగా ఉంటావు. ఎప్పుడూ కూడా నీ చుట్టూ చాలామంది జనాలు అయితే ఉంటారు. అభిమానాన్ని పొందు చూపుతావు. అలాగే జనాల అభిమానాన్ని పొందుతావు. ఇతరులు చెప్పేది ప్రశాంతంగా వింటావు. ఇక నీ జీవిత భాగస్వామి పట్ల ప్రేమ, ఆప్యాయత కలిగి ఉంటావు. నువ్వు ఎదుటివారి మాట ఇచ్చావు, వారికి మాట ఇచ్చావంటే ఆ మాటని ఎప్పటికీ కూడా తప్పవు తల్లి. ఎవరైనా సరే ఎంతటి ఎలాంటిదైనా సరే ఆ పని పూర్తి చేసే తీరుతావు. అందుకే నీకు మిత్రులు కూడా ఎక్కువగా ఉంటారు. నిన్నైతే విడిచిపెట్టడానికి కూడా ఇష్టపడరు. ఎప్పుడు కూడా నీ విషయంకి వస్తే చాలా ఆకర్షణీయంగా ఉంటావు. కోపం వస్తే మాత్రం చాలా కఠినంగా మారిపోతావు. నిగ్రహాన్ని కూడా కోల్పోతావు తల్లి. ఇది నీలో ఉన్నటువంటి అతిపెద్ద బలహీనత అని చెప్పేసి చెప్పాలి. నిన్ను అర్థం చేసుకోవడం ఇతరులకి కొంచెం కష్టంగానే మారుతుంది. అలాంటి సమయంలో అయితే ఇక కొన్ని అనారోగ్య సమస్యలు ఏంటి అంటే పాదాల నొప్పి సమస్యలు రావచ్చు, నిద్రలేని సమస్యలు అయితే రావచ్చు, మానసిక ఒత్తిడి మొదలైన కొన్ని చిన్న చిన్న సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. సంవత్సరం మధ్యలో చాలా సాధారణంగా ఉంటుంది. ప్రస్తుతం ఉన్న అనారోగ్య సమస్యలు అన్నీ కూడా నయమైపోతాయి. ఆ తర్వాత జూలై నుండి నీ ఆరోగ్యం చాలా వరకు బాగుంటుంది. అందరితో చాలా స్నేహపూర్వకంగా ఉంటావు. నలుగురితో కూడా చాలా సులభంగా కలిసిపోతావు. ఎప్పుడూ కూడా నువ్వు నవ్వుతూ గడుపుతూ ఉంటావు. నువ్వు తక్కువ సమయంలో ఎక్కువ విజయాన్ని సాధించగలవు. ఇక గొప్ప జీవిత భాగస్వామిని అయితే పొందుతావు. నువ్వు పుట్టుకతోనే ధనవంతులుగా ఉంటావనే చెప్పాలి. ఎందుకు అంటే నీ వారసత్వంలో ద్వారా ఆస్తి చాలానే ఆస్తిని చాలానే సంక్రమిస్తూ ఉంటుంది. అది కొంతమంది విషయంలో ఉన్నా కొంతమంది విషయంలో లేకపోయినా సరే వారి విషయంలో ఏంటి అంటే కుటుంబం పరంగా వారు ఎంతో ధనికులమని చెప్పాలి. అర్థం చేసుకునే భార్య, మాట వినే పిల్లలు, ప్రేమానురాగాలు పంచేటువంటి తల్లిదండ్రులు, ఆరోగ్యకరమైన జీవితం, ఆహ్లాదకరమైన జీవితం, ఈ రకంగా కూడా చూస్తే ధనవంతులనే చెప్పాలి. డబ్బు పరంగానే ధనవంతుల్లా అంటే డబ్బు లేకుండానే ధనవంతులు కాదు, డబ్బులు లేకపోతే ధనవంతులు కాదు, డబ్బులుంటే ధనవంతులు అని కాదు. ఒక గొప్ప ధనవంతురాలు అంటే నీ యొక్క సంపద, నీ సిరి, ఆ యొక్క నీ తెలివితేటలు నీ కష్టంతో తోడైనప్పుడు కష్టపడి నువ్వు ఉన్నత స్థానానికి చేరి డబ్బు అయితే సంపాదిస్తావు, ఒక ఉన్నత శిఖరానికి ఎదుగుతావు. అలాగే నీ మనసులోని భావాలను ఎవరితోనూ పంచుకోకు తల్లి. ఆ అలవాటు వల్ల నువ్వు ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి ఏంటి అంటే మానసికంగా క్షోభపడతావు. మనసులో బాధ ఏదైనా సరే అది నీలోనే ఉంచుకుని దాన్ని నలిగిపోతూ ఉంటావు. కష్టమైనా సరే సంతోషమైనా సరే ఎదుటివారితో పంచుకోవడానికి కొంచెం మనసులో భారం, ఒత్తిడినే తగ్గుతుంది. నువ్వు ఏం చేస్తావు అంటే నీ యొక్క ఒత్తిడి తగ్గించుకోవడానికి నువ్వు కృషి చేయాలి. నువ్వు అన్నీ దాచేసుకుని కొంచెం మానసిక ఒత్తిడిని గురవుతూ ఉంటున్నావు కాబట్టి ఇవన్నీ ఈ లక్ష్యాలు సాధించడానికి కష్టపడి పనిచేస్తూ ఉంటావు కాబట్టి అహర్నిశలు కష్టపడుతూనే ఉంటావు. సాధారణంగా ఎవరిని కూడా నువ్వు మోసం చేయవు. నీ మనసు అయితే ఒప్పుకోదు దానికి. అలాంటి వ్యక్తిత్వమే నీది తల్లి. అలాంటి వ్యక్తిత్వమే నీది తల్లి. అలాగే నువ్వు మోసం చేస్తే కూడా ఎవరైనా సరే అస్సలు తట్టుకోలేవు. టైం కోసం ఎదురు చూస్తూ ఉంటావు. వారికి సరైన టైం రాగానే గుణపాఠం అయితే చెప్తావు. మరి కొట్టో తిట్టో వారి మీద కక్ష చేసుకుంటావా అంటే అలా కూడా కాదు. వారికి బుద్ధి వచ్చేలా తగిన గుణపాఠం అయితే చెప్తావు అంతే. ఒక గుణపాఠం అనేది చెప్తావు. కానీ ఇక మొత్తానికి 2025వ సంవత్సరం రెండవ నెంబర్ అయితే ఎవరైతే తాకారో వారంతా కూడా చాలా అద్భుతంగా ఉండబోతున్నారు. ప్రతి ఒక్కడి కూడా కలిసి వస్తుంది. ఇంతకుముందు 2024 సంవత్సరంలో ఏదైతే బాధలు కష్టాలు అన్నీ కూడా అనుభవించి ఉన్నారో అవన్నీ కూడా సద్దుమణిగిపోయి ఈ 2025 సంవత్సరంలో మీ జీవితం ఒక అద్భుతంగా ఉండబోతుంది. ఇది హనుమంతుల వారు ఇచ్చినటువంటి తీర్పు. మరి ఈ రెండు అంకెలు తాకినటువంటి బిడ్డలు హనుమంతుల వారు ఎలాంటి తీర్పునిచ్చారో ప్రతి ఒక్కరూ కూడా విన్నారు కదండి. మరి హనుమంతుల వారి తీర్పు ఎవరెవరికి సరిగ్గా సరిపోయిందో ఇక్కడ నాకు చెప్పు బిడ్డ అంటూ బాబాగారు అయితే ఈరోజు మనకు అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. నిజంగా ఇక్కడ హనుమంతుల వారు మనకు ఇచ్చినటువంటి తీర్పు ఈ రెండు నెంబర్స్లో చెప్పారు. ఎంతమంది కనెక్ట్ అయ్యారో కొద్ది కామెంట్ అయితే చేయండి. అలాగే రేపు ఒక అద్భుతమైనటువంటి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.